తెల్లవారు జామున మూడు నుండి ఐదు మధ్యలో మెలకువ వస్తే మీకు జరిగేది ఇదే. ఉదయం మూడు నుండి ఐదు మధ్యలో మీకు కలలో ఏ ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి, అలాగే కలలో వచ్చినట్లు మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చెయ్యాలి. ఈ పనిని చేయకపోయినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతారని పండితులు చెబుతున్న మాట. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని. మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారో వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తారు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. ఎవరైనా వ్యక్తికి రాత్రి మూడు గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారు జామున మూడు గంటల నుండి దేవి దేవతల శక్తి అనేది జాగృతం అవడం ప్రారంభమవుతుంది. మీకు మూడు గంటలకు కానీ లేదా మూడు గంటల తర్వాత కానీ మాటి మాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులు అన్నీ పూర్తి అవబోతున్నాయి అని అర్థం. దానితో పాటే మూడు గంటల తర్వాత దేవి దేవతలను అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వింటాడు. మీరు ఎప్పుడైతే మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చెయ్యాలి. ఏం పని చెయ్యాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోని పూర్తిగా తెలుసుకుందాం. ఈ విధంగా కనుక చెయ్యకపోయినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి లభించవు. రెండవ విషయం ఏమిటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో మీరు ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారు అని అర్థం. శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవి దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదంగా చెప్పబడింది. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అది సంకేతము. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడు ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ, మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏం చెప్తే అది వింటున్నట్లయితే, మీ ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నట్లయితే దైవశక్తి మీతో ఉంది అని అర్థం. అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండడం, అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉండి మీకు మద్దతిస్తుందని తెలుసుకోండి. మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి. నీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉన్నారు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనను అసలు అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే దేవీ దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారు అని. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం, మీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతం ప్లే అవ్వడం లేదు, అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే, మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవి శక్తి మీ దగ్గరలోనే ఉంది అని అర్థం. మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడూ కూడా నిరంతరం ఇష్టదైవనామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్ర లేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించినా మీరు లేచి చూస్తే అక్కడ ఎవరు కూడా కనిపించరు. కానీ పిలిచింది మాత్రం వాస్తవము.
అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావం ఉంది అని అర్థం. అటువంటి అప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి, హనుమంతుని ధ్యానం చెయ్యాలి. తరువాత హనుమంతుడికి ధన్యవాదములు తెలపండి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారని అనడానికి ఇది సంకేతము. అదేవిధంగా మీ కలలో శంఖము గాని గుడి గాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే శాస్త్రంలో చెప్పబడింది. దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు ధనం రాబోతుందని. నీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం. దాని వలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని దాని అర్థం. కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుందని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేని మీదైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది. మీకు కలలో కమల పువ్వులు కానీ, గులాబీ పువ్వులు కానీ, మందార పువ్వులు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుంది అని దాని అర్థం. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోనికి దేవి దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణం చెయ్యండి. మీకు రాత్రి పన్నెండు గంటలకు కాలి గజ్జలు చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు మీరు అస్సలు భయపడకండి. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయవలసిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది అని అర్థం.
మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. మీకు మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఆ సమయంలోనే నిద్ర లేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి. మీరు నిద్ర లేచి